My name is Narendra. Currently, I am pursuing M B A H R M in the Yogi Vemana University final year. Before I joining the university, I inquired so many universities, how the universities was running. So after that, I decided to uh, Yogi Vemana University. So after joining here, I am proud to say that you have we have a lot of uh, facilities like library, uh, activity classes, and also conducting the moreoverly uh, they are providing training skills like uh, interview skills, et cetera in the activity classes. The faculty of the M B A department are very good with the people. They are also providing facilities like training programs before the uh, uh, interviews. So and also with their placement uh, classes for us. Thank you, one and all.
నేను యోగి వేమన విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖలో రెండవ సంవత్సరం చదువుతున్నాను. నేను ఎంఏ చేరక ముందు, తర్వాత ఎంఏ చేరడం వల్ల చాలా నేర్చుకున్నాను. ఈ యోగి వేమన విశ్వవిద్యాలయంలో పెద్ద గ్రంథాలయం ఉంది. వాటితో పాటుగా తెలుగు శాఖలో భాషా పరిశోధన కేంద్రం ఉంది. తెలుగుతో పాటు మా వి ఉపాధ్యాయులు అందరూ కలిసి సాంకేతికమైనటువంటి కంప్యూటర్ని నేర్పించడము, అలాగే స్పోకెన్ ఇంగ్లీష్ లాంటివి కూడా నేర్పిస్తున్నారు. నేను ఎంఏ చేరిన తర్వాత తెలుగులో ఎక్కువ అవకాశాలు ఉండవు అని చెప్పారు. కాకపోతే ఇక్కడ చేరిన తర్వాత తెలిసింది, తెలుగు తీసుకోవడం చాలా మంచిదైంది. దానివల్ల లైఫ్లో ఎన్నో అచీవ్ చేయగలము. మెయిన్ మన జీవితంలో ఏవైనా ఒడిదుడుకులు తగిలినా కూడా అక్కడ నుంచి మనం ఎలా అగైన్ అవి మంచిగా జీవితంలో సెటిల్ అవ్వచ్చని నేను తెలుసుకున్నాను.
నేను యోగి వేమన యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ బాటనీ చదువుతున్నాను. మాకు అన్ని సౌకర్యాలు కూడా ఈ కాలేజ్ అనేది మాకు కల్పిస్తుంది. ప్రతి ఒక్క యాక్టివిటీస్ కూడా జరుగుతాయి ఇక్కడ. స్టూడెంట్స్కి చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. అండ్ అలాగే మాకు పెద్ద బొటానికల్ గార్డెన్ అనేది అవైలబుల్గా ఉంది. అందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ అన్నిటినీ కూడా ఇక్కడ గ్రో చేస్తారు. ఎక్కువగా సస్టైనబిలిటీ అనేది ఇక్కడ ఎక్కువ ప్రయారిటీ అనేది ఇస్తారు. స్టూడెంట్కి ఎంకరేజ్ చేసి ఫర్దర్గా ఏం చేయాలి అనేది ఒక థాట్స్ అనేవి క్రియేట్ చేస్తారు. ఈ యూనివర్సిటీలో చాలా నేర్చుకున్నాను. ఈ యూనివర్సిటీలో నాకు సీట్ వచ్చి ఇక్కడ నేను చదువుతున్నందుకు చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ప్రతి ఒక్కటి కూడా ఫ్యాకల్టీ అనేది మంచిగా చెప్తుంది. స్టూడెంట్స్కి ఎంకరేజ్ చేసి వాళ్ళు ఫర్దర్గా ఏం చేయాలి, ఇప్పుడు ప్రజెంట్గా ఏం చేయాలి, ఎట్లా ఉండాలి, ఏంటనేది ప్రతి ఒక్కటి కూడా నేర్పిస్తుంది. ఈ కాలేజ్లో చదువుకున్నందుకు, నేను బాటనీ చదువుతున్నందుకు చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నా. Thank you.
ఇక్కడ సెకండ్ ఇయర్ ఎంబీఏ చదువుతున్నాను. ఇక్కడ సీట్ రావడానికి నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ మాకు ఇక్కడ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. We have so many source of library books. మాకు చాలా ఇక్కడ బుక్స్ చాలా ఎక్కువగా దొరుకుతున్నాయి. ఫ్యాకల్టీ అందరూ మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తారు. ఎడ్యుకేషన్ పరంగా వస్తే చాలా మంచి ఎడ్యుకేషన్ మాకు ఇక్కడ లభిస్తుంది. అండ్ అందరూ చాలా సపోర్టివ్గా ఉంటారు. కమింగ్ టు my department, మాకు చాలా సోర్స్ ఉంది. జాబ్స్ కోసం చాలా కండక్ట్స్ కూడా జరుగుతాయి. ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంటుంది. స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు కూడా ఇక్కడ ఉన్న చెట్లు కానీ ఇదంతా మాకు మంచిగా అనిపిస్తుంది. సో బొటానికల్ గార్డెన్ కూడా ఉంది. So we feel very happy here. And finally we are I'm very happy to have place here this to study. Thank you.
నేను ఈ కాలేజ్లో చదివినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. ఈ కాలేజ్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. లైబ్రరీ, అన్ని డిపార్ట్మెంట్స్ చాలా బాగా ఉన్నాయి. నేను బయోకెమిస్ట్రీలో చదువుతున్నాను. అక్కడ ల్యాబ్స్ చాలా బాగా చేపిస్తారు మాకు. అన్ని ల్యాబ్ ఎక్విప్మెంట్స్ కూడా అన్నీ లేకపోయినా కూడా మేము చెప్తే తెప్పిస్తారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉంది, దాంట్లో అయితే బాగా సపోర్ట్ చేస్తారు మాకు ఏమన్నా గేమ్స్ పెట్టడంలో. ఈరోజు కాలేజ్ డే జరుపుకుంటున్నాము. దానికి ముందుగా మాకు quiz competitions, hand writing, essays అవన్నీ పెట్టారు. దానివల్ల మేము బాగా నేర్చుకున్నాము. అన్నీ కొత్త కొత్తవి అన్నీ నేర్చుకున్నాము. మా కాలేజ్లో ఇంకా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. దానివల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను ఇక్కడ చదువుతున్నందుకు.
Done my M S c in different uh, university, but I have chosen Patka University because the facilities available for the, my research work is very advanced, and not only the, my professor, my guide, even the other professors, other department guides also helping in my research work, and also the scholars are very friendly. The hostel facility, food quality, and everything is very well developed. I want many students and to come under the research so that they can build and they can form a history in the world.
యూనివర్సిటీస్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. చదువు పరంగా కానీ, కల్చరల్ పరం పరంగా కానీ, స్పోర్ట్స్ పరంగా కానీ చూసుకుంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అండ్ చదువుతో కాకుండా అన్ని దానికి ప్రోత్సహిస్తారు. అండ్ మన ప్రిన్సిపల్ సార్ రఘునాథ్ రెడ్డి గారు మన మాకు ఎంతో బాగా ప్రోత్సహిస్తారు. అలానే మాకు ఇప్పుడు చదువు అయిపోయాక మేము నెక్స్ట్ ఫర్దర్ ఏ స్టెప్ తీసుకోవాలనే దాని గురించి కూడా చాలా బాగా చెప్తారు. మా ఫ్యాకల్టీ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తారు. సో మాకు అలానే ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా జరుగుతాయి. ఫ్యూచర్లో మాకు జాబ్స్ రావడం కోసం అని ప్లేస్మెంట్స్ కూడా మాకు ఇక్కడ జరుగుతాయి.